నమస్తే, welcome to Andhraprabha T V. నేను సౌజన్య. కొంతమంది సెలబ్రిటీలకు సంబంధించిన జాతకాలు కావచ్చు, జాతకాల చక్రాలు, వాళ్ళు అంటే పుట్టినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సోషల్ మీడియా వేదికగా కొంతమంది చెప్తూ ఉంటారు. ఇది ఎంతవరకు కరెక్ట్ ఏంటి? ఈ అంశానికి సంబంధించి ఎన్నో విషయాలు మనకు తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష విశారద డాక్టర్ కె వేణుగోపాల్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
అంటే కొంతమంది ఆస్ట్రాలజర్స్ కావచ్చు, ఇంకొంతమంది వ్యక్తులు సెలబ్రిటీస్కి సంబంధించినటువంటి పుట్టిన డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవి, వాళ్ళ జాతక చక్రాలు, ఇక్కడ ఈ స్థానంలో వీళ్ళు ఉన్నారు, ఈ స్థానంలో వీ ఇలా జాతచక్రం వేసేసి కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు సోషల్ మీడియా వేదికగా. ఇది కరెక్టేనా? చేస్తున్న పద్ధతి మంచిదేనా కాదా?
అలా చెప్పే హక్కు ఎవరికి ఉంటుంది? మీరు నా మీ జాతకం గురించి నాకు చెప్తే నేను మీకు మాత్రమే కదా చెప్పాలి.
అవును.
మీ వ్యక్తిగతం కదా జాతకం అన్నటువంటిది. కొన్ని సందర్భాల్లో భార్యాభర్తలు కూడా భార్య జాతకం భార్య మాత్రమే వినాలి, నా భర్త వినకూడదు అని ఆమె అంటే భర్తకు కూడా అది వినే తెలుసుకునేటువంటి రైట్ లేదు. భర్త జాతకం భార్య వినాలి అంటే అది వారిద్దరి మధ్య అవగాహన ఉంటే సంతోషం, లేకపోతే నా జాతకం నువ్వు వినకూడదు అని భార్య కాదని చెప్తే ఆమె వచ్చి వినడానికి లేదు.
ఓకే.
సో జాతకం అనేటువంటిది పూర్తిగా వ్యక్తిగతం కదా,
అంటే ఎంత భార్యాభర్తలైనా, ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అయినా జాతకం అనే దగ్గరకు వచ్చేసరికి వ్యక్తిగతం అవుతుంది.
వ్యక్తిగతం కదమ్మా, మీ సొంత విషయాలు కదా అది. మీకు సంబంధించి అన్ని విషయాలు చెప్తుంది కదా, అన్ని అంశాలని తెలుస్తుంది కదా. మీరు ఆ పుట్టిన తేదీ, ఆ పుట్టిన సమయము, పుట్టిన స్థలము ఇచ్చేస్తే మీ మొత్తం మీ జీవితానికి సంబంధించిన విషయాలు, జరిగినవి, జరగబోయేవి, మీ అనారోగ్య సమస్యలు, మీ వ్యక్తిగత విషయాలు, అన్ని విషయాలు అందులో తెలిసిపోతాయి కదా. అది ఎవరడిగితే వాళ్ళకే కదా చెప్పాలి మనకు. మీరు ఇప్పుడు నా గురించి తెలిసి నేను అనుకున్నా ఉదాహరణ, మీకు తెలిసినటువంటి ఒక వ్యక్తిని నా దగ్గరికి పంపించారు. ఆ గురుగారు ఈమె తెలుసుకోవాలనుకుంటుంది, నా స్నేహితురాలు, ఈమె జాతకం చెప్పండి. సరే, ఆమె వచ్చింది, ఆమె వివరాలు ఇచ్చింది, నేను ఆమెకి జాతకం చెప్పాను, ఆమె వెళ్ళిపోయింది. మీరు నాకు ఫోన్ చేసి అడిగారు, నా స్నేహితురాలు మీ దగ్గరికి పంపించాను, ఆమె జాతకం ఎలా ఉందండి, ఆమె పర్సనల్ జీవితం ఎలా ఉంది, ఆమె వైవాహ జీవితం ఎలా ఉంది అని మీరు అడిగితే మీకు కూడా నేను చెప్పకూడదు, అది ధర్మం కాదు కదా. అమ్మ నువ్వు నాకు నా దగ్గర పంపించింది ఆవిడని నిజమే, మరి నువ్వు ఆమె జాతకం తెలుసుకోవాలనుకుంటే నీకు ఆమెకు అభ్యంతరం లేకపోతే ఆమెతో పాటు నువ్వు కూడా వచ్చి జాతకం తెలుసుకోవచ్చు కదా.
ఓకే.
నువ్వు రాలేదు అంటే దాని అర్థం ఆమె పర్సనల్ జీవితం మనకెందుకు అని మీరు రాలేదు, లేదా ఆమె మీకు మీ ద్వారా ఆమె జాతకం తెలియడం ఆమెకి ఇష్టం లేదేమో, మరి ఆమె ఒకటే పంపించారు, ఆమె జాతకం చెప్పాను, అయిపోయింది, దాన్ని మీకు నేను ఎలా చెప్తాను? మీరు అడగడము ధర్మం కాదు, నేను చెప్పడము ధర్మం కాదు.
ఓకే.
ఒకవేళ మీ ఇద్దరు మధ్య మంచి స్నేహం ఉంది, మాకేమీ దీని మీద అనుమానాలు లేదంటే మీరిద్దరూ వచ్చి కూర్చోండి, మీ నేను ఆమె జాతకం చెప్తూ ఉంటాను, మీరు వినండి.
మాకు అలాగా ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తులు కానీ, స్నేహితులు కానీ, ఆత్మీయులు కూడా వారు తెలుసుకోవాలనుకుంటే వాళ్ళు వచ్చి మా దగ్గర తెలుసుకోవచ్చు. లేకపోతే ఎవరి జాతకమే ఎవరికి చెప్పడానికి మనకు రైట్ లేదు.
కానీ చాలామంది సెలబ్రిటీస్కి సంబంధించిన డీటెయిల్స్ విత్ చక్రాలు, ఏ స్థానంలో ఏ గ్రహం ఉంది, ఆ గ్రహం అక్కడ ఉన్న వాళ్ళు ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, ఇవన్నీ చాలా డీటెయిల్డ్గా చెప్తారు.
అదే
ఏమన్నా అంటే మీరు ఎందుకు చెప్తున్నారని అడిగేమనుకోండి చెప్పిన వాళ్ళకి, వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి చెప్తున్నారు
సెలబ్రిటీ అయినంత మాత్రాన ఆయన వ్యక్తిగత జాతకాన్ని మనం చెప్పడానికి లేదు కదా.
అనేటువంటి సమాధానం వస్తుంది.
ఇప్పుడు సెలబ్రిటీ అయినంత మాత్రాన ఎవరి సెలబ్రిటీ జాతకం చెప్పాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ మహాత్మా గాంధీ గారు, ఆయన లేరు మన మధ్య. ఆయన జీవన విధానం మనకు గొప్ప మార్గదర్శకమైంది. ఆయన ఎందుకు అంత శాంతంగా ఉండగలిగారు? మానవులు ఎవరైనా అంత శాంతంగా ఉంటారా? అంత అహింసా పద్ధతులతో ఆంగ్లేయులని ఈ దేశం నుంచి పారదోలారు కదా. ఆయన జాతకం ఒకసారి విశ్లేషణ చేసి ఏ గ్రహం ఆయనలో అంత గొప్ప సత్ప్రవర్తనని, అంత అహింసా తత్వాన్ని ఇచ్చిందో దాన్ని మనం పది మందికి చెప్తే అది మార్గదర్శకం అవుతుంది. అది ఆయనకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఆనందిస్తారు కదా. పివి నరసింహారావు గారు ఉన్నారు, పద్నాలుగు భాషల్లో ఆయనకి పాండిత్యం ఉంది. ఆయన పద్నాలుగు భాషల్లో చదవడం రాయడమే కాదు, కవిత్వాలు చెప్పగలడు. ఆయన ప్రధానమంత్రి అయ్యారు. మన వ్యక్తి, మన తెలుగు వ్యక్తి, ఆయన ఇప్పుడు లేరు. బట్ ఆయన జాతకములో అంతటి పాండిత్యానికి ఏ గ్రహాలు తోడ్పడ్డాయి ఆ విషయం చెప్తే మా పిల్లలకి ఏమన్నా అలాంటిది ఉందేమని చూసి మనం ఆనందపడతాం కదా. మంచి విషయం ఏదైనా ఉంటే కొంతమంది పెద్దవాళ్ళ జాతకాలు చెప్పడంలో తప్పు లేదు. ఇప్పుడు ఉన్నటువంటి సినిమా నటులు కానీ, లేకపోతే రాజకీయ నాయకులు కానీ, లేకపోతే క్రికెట్లకు సంబంధించిన ఇతర పబ్లిక్ రంగాల్లో పనిచేసే ప్రముఖుల జాతకాలు వారు బతికుండగా వారి జాతకాల్లో కూడా మంచి విషయాలు చెప్పకపోగా వాళ్ళ బలహీనతలు, వాళ్ళ బాధలు, వాళ్ళకి ఏదో జరుగుతాయి అని చెప్పడానికి నువ్వు ఎవడు?
అంటే జ్యోతి జ్యోతిష శాస్త్రం ప్రకారం అది ధర్మమేనా అధర్మమా అలా చెప్పడం?
జ్యోతిష శాస్త్రానికి కొన్ని నియమాలు ఉన్నాయి, ధర్మాలు ఉన్నాయి. అడిగిన వారికి మాత్రమే జాతకం చెప్పాలి,
ఓకే, నాకు జాతకం చెప్పండి ఎవరైతే అడుగుతారో వాళ్ళకి మాత్రమే చెప్పాలి.
వాళ్ళకు మాత్రమే చెప్పాలి. మీ జాతకాన్ని నేను వేరే వాళ్ళకే చెప్పకూడదంటే నేను పబ్లిక్గా ఎలా చెప్తాను? ఎందుకంటే దుర్మార్గం లేదు కదా, ఇది చట్టానికి విరుద్ధం కదా.
అంటే వాళ్ళు నేను చేస్తుంది కరెక్ట్ అయినటువంటి పద్ధతిలో మాటలు చెప్పి మరీ మాట్లాడుతూ చేస్తూ ఉంటారు. మరి వాళ్ళని ఏమనాలి, ఏ విధంగా అంటే వాళ్ళు చెప్పేది కరెక్ట్ అనుకోవాలా?
అంటే మీకు మీకు ఒక భర్తృహరి రాసింది అనుకుంటాను ఒక పద్యం. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చు, కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనస్సు రంజింపరాదు అని చెప్తాడు ఆయన. అటువంటి మూర్ఖుల వాదనతో మనం ఏం మాట్లాడతాం? అసలు వాడికి జ్యోతిష్శాస్త్రం వచ్చా అలా మాట్లాడేవాడికి? దానికి ధర్మం ఉంది కదా. జ్యోతిష్కుని కొన్ని లక్షణాలు చెప్తుంది జ్యోతిష్శాస్త్రం. నువ్వు ఎలా ఉండాలి, ఇటువంటి ఆహారం తీసుకోవాలి, ఇటువంటి నియమ నిబంధనలు ఉండాలి, నువ్వు ఉదయం నిద్రలేసి స్నానమాచరించి భగవంతుని ధ్యానం చేసి నువ్వు ఈ జ్యోతిష్యానికి సంబంధించి ఎవరైనా నీ దగ్గరికి వస్తే వారిని వారు భయపడుతూ ఏవో వచ్చింటారు నీ దగ్గరికి కారణాల చేత, ఆ భయాన్ని తొలగించే విధంగా వారికి కాస్త వారితో అభిమానంగా మాట్లాడి ముందు వాళ్ళ భయాన్ని పోగొట్టి, ఎలా భయపడద్దు, గ్రహాలు ఎప్పుడు నేను ఇబ్బంది పెట్టవరా బాబు, రాబోయే రోజులు బాగున్నాయని ధైర్యం చెప్పి, ఇదో ఇప్పుడు ఉన్నటువంటి నీ సమస్యకు ఈ పరిహారం చేసుకొని అయినా ఆ తీవ్రత తగ్గుతుంది నీకున్న సమస్య అని చెప్పి వారిని అంత మంచిగా చూసి పంపించాలి.
అంటే ఒక వ్యక్తి జ్యోతిష్య శాస్త్రం అంటే తనకు సంబంధించి జాతకం తెలుసుకోవాలని అంటే ఒక జ్యోతిష్యుడి దగ్గరికి వెళ్ళి ఫస్ట్ ఏం అడగాలి అసలు?
అదే అతనికి ఏమి కావాలి, అతనికి అనారోగ్యం బాగాలేదా అందుకు మా దగ్గరికి వస్తున్నాడా, వివాహం కాలేదా అందుకు వస్తున్నాడా, ఉద్యోగం లేదా అందుకు వచ్చాడా, ఇతర సమస్యలు ఏమైనా ఉన్నాయా, పెళ్ళైపోయి భార్యాభర్తల మధ్య ఏమైనా అభిప్రాయ భేదాలు ఉన్నాయా.
ఓకే.
సో అతను ఏదో ఉద్యోగం చేస్తుంటాడు, వ్యాపారం చేస్తుంటాడు, ఇంటికి పోయినప్పటి నుంచి భార్యాభర్తల మధ్య ఏవో సమస్యలు, అభిప్రాయ భేదాలు, మనస్పర్ధలు వస్తున్నాయి, అతనికి బాధగా ఉంది, అది ఎప్పుడు తొలుగుతుంది, ఎందుకు మాకు ఈ సమస్యలు వస్తుంది, ఇది తెలుసుకోవడానికి అతని భార్య జాతకము అతని జాతకము నా దగ్గరికి తెచ్చుకొచ్చి చూపించవచ్చు. అతను రావడానికి అనేక కారణాలు. లేదు నేను భవిష్యత్తులో ఏమవుతానో, ఒక చదువుకుంటున్న విద్యార్థి చదువు అయిపోతుంది, ఉద్యోగం చేస్తాడా, వ్యాపారం చేస్తాడా, విదేశాలకు వెళ్తాడా, వాడికి ఎన్నో అనుమానాలు ఉంటాయి కదా. ఆ సందేహ నివృత్తి కోసం మా దగ్గరికి వస్తారు.
ఓకే.
సో జ్యోతిష్ శాస్త్రం గురించి వాడి భవిష్యత్తు తెలుసుకోవడానికి, వాడి వివాహ జీవితం తెలుసుకోవడానికి, వాని ఉద్యోగ జీవితం తెలుసుకోవడానికి, వాని ఆరోగ్య సమస్యలు తెలుసుకోవడానికి, అనేక కారణాలు తెలుసుకోవడానికి జ్యోతిష పండితుల దగ్గరికి వెళ్తారు వారు. సో వారికి మాత్రమే ఆ విషయాలన్నీ చెప్పి పంపిస్తాం. ఆ వారికి వారి జ్యోతిష్యాన్ని, వారి వ్యక్తిగత జాతకాన్ని నేను పది మందికి చెప్పడానికి నాకు రైట్ లేదు. నేను జాతకం చూశాను, ఆ అబ్బాయికి చెప్పాను అంతవరకే. దాన్ని నేను అక్కడి నుంచి మైండ్లోంచి తీసేయాలి.
ఓకే.
ఆ సమస్య అతంది కదా, ఆ సమస్యని పరిష్కరించుకోవాలి. సమస్యకు సంబంధించిన దాని బాధలు వినాలి నేను ఒక గురువుగా, ఆ బాధలను తగ్గించుకోవడానికి మార్గం చెప్పాలి, అంతే కదా నా పాత్ర. తర్వాత ఆ వచ్చే వ్యక్తి కూడా శుభ్రంగా స్నానం చేసి మంచి మనసుతో ఒక మార్గం దొరుకుతుంది నాకు ఈ సమస్యకి, ఒక పరిష్కారం ఆయన గురువుగారు ఇస్తారని దైవజ్ఞుడు అనే పదం వాడతాం మేము జ్యోతిష్య పండితులకి. ఎందుకు చెప్పండి? వీడికి శుభ అశుభ లక్షణాలు తెలుస్తాయి, మీ జాతకం గురువులో ఉన్నటువంటి చెడు తెలుస్తుంది, మంచి తెలుస్తుంది, మీకున్నటువంటి అనేక లక్షణాలు తెలుస్తాయి, రాబోయే రోజులు ఇలా ఉంటాయి, మంచి రోజులమ్మా నువ్వు ఇలా చేసుకో బాగుంటావు, నీకు రాబోయే రోజులు బాగాలేదమ్మా జాగ్రత్తగా ఉండు, డబ్బు ఇన్వెస్ట్ చేయొద్దు, లేకపోతే ప్రయాణాలు చేయొద్దు, లేకపోతే మీకు డ్రైవింగ్ తెలిసింటే ఫోర్ వీలరు టూ వీలర్లో ఆ అమావాస్య రోజు మంగళవారం రోజు నువ్వు డ్రైవింగ్ చేయొద్దమ్మా, ఇలాంటివన్నీ మేము చెప్తున్నాం కదా. అంటే మంచి చెడు చెప్తున్నాడు, శుభ అశుభ గడియలు చెప్తున్నాడు, రాబోయే రోజుల గురించి చెప్తున్నాడు కనుక భగవంతునితో సమానము ఈ జ్యోతిష్య పండితుడు, ఈ గురువు అని దైవజ్ఞుడు అన్న పదాన్ని ఈ జ్యోతిష్ శాస్త్రంలో జ్యోతిష పండితునికి వాడతాం, పండితుడికి కానీ పండితురాలకు కానీ.
అవునవును.
మరి అంతటి గొప్ప బాధ్యతను, అంతటి మంచి లక్షణాన్ని కలిగిన జ్యోతిష పండితుడు ఎవరో జాతకాన్ని పది మందికి చెప్తాడా? ఆయన వ్యక్తిగత జాతకాన్ని.
అవును.
వాడి మీద సామాజిక పరమైనటువంటి ఈ పోలీస్ చట్టాలు, న్యాయ చట్టాలే కాదు, పాపం కూడా వాడికి. వ్యక్తిగత విషయాలు పది మందికి చెప్పడానికి అతనికి నచ్చని విషయాలు ఎలా చెప్తాం? అతను ఎవరైనా వచ్చి నా జాతకం పది మందికి చెప్పండి అని చెప్పాడు అనుకోండి, అప్పుడు చెప్తాం.
ఓకే.
దానివల్ల ఏం ఆశిస్తున్నాడో ఆ చెప్పమనేవాడు, అది ఎవరికి ఉపయోగపడుతుందో చెప్తాం. మీకు జరిగేటువంటి ఒక చెడు, ఒక అపాయాన్ని గురించి కూడా మీకు నేను భయపెట్టకుండా చెప్పాలి.
ఓకే. అశుభాలు కూడా, అపాయాలు ఏవైతే ఉన్నా అవి కూడా చెప్ కఠినంగా చెప్ప
చెప్పకూడదు, కఠినంగా చెప్పకూడదు. ఇప్పుడు మీరు మీ మీ తల్లిగారి గురించి అడిగారమ్మా, మా నాన్నగారు ఎప్పుడు ఎవరో లేరండి, నా అమ్మ నాతో పాటు ఉంటారండి, పెద్ద ఆవిడండి, చాలా ఇబ్బందులు పడుతోంది, ఎంతవరకు ఆవిడకి ఇలాంటి సమస్యలు ఉంటాయి అని అనుకోండి. నాకు మీ జాతకం ద్వారానో లేకపోతే మీ మదర్ జాతకం ద్వారానో ఏదో ఒక ఇబ్బందికరంగా అనిపించింది అనుకోండి, నేను వెంటనే చెప్పకూడదు ఆ మాట.
మరి ఎలా జాగ్రత్త పడతారు చెప్ప?
సూచనప్రాయంగా చెప్పాలి.
ఓకే.
మీకు మీ తల్లికి ఉన్నటువంటి అనుబంధం ఏంటో నాకు తెలియదు కదా. ఆవిడకి ఏదో నేను చెప్పేటువంటి ఆ చెడు వార్త ఇప్పుడు చెప్తే ఆ బాధను మీరు ఇప్పుడే ఇంకేదైనా ఇబ్బందులు కొని తెచ్చుకుంటే ఆ పాపం నాకు అంటుకుంటుంది కదా. పైగా మిమ్మల్ని బాధ పెట్టడం కాదు కదా నా ఉద్దేశ్యము.
అవును.
అమ్మ ఒక మూడు నెలల కాలం అమ్మకి బాగాలేదు, కొంచెం జాగ్రత్తగా చూసుకోండి,
ఓకే.
అమ్మకి కావాల్సినటువంటి ట్రీట్మెంట్లు అది ఇప్పించండి, మంచి హాస్పిటల్లో చూపించండి. అలాగే దైవికంగా మీరు ఏదైనా ఒక ఆయుష్ హోమం చేయండి అమ్మవారికి, తొందరగా కోలుకునే అవకాశం ఉందమ్మా. ఇది ఒక గండాంతరం లాంటిది, హాస్పిటలైజ్ అవుతుంది, ఖర్చులు ఉంటాయి తప్ప మరీ భయపడాల్సింది ఏమీ లేదు. బట్ మూడు నెలల కాలం బాగలేదు, ఈ నెల రాబోయే నెల వచ్చే ఆ మూడు నెలలు జాగ్రత్తగా ఉండండి. ఆ తర్వాత మీ అమ్మ మామూలుగా కూడా కావ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు నెలలు కాస్త జాగ్రత్త పడాల్సినటువంటి సమయం అని దానికి సంబంధించిన వివరాలు మీకు చెప్పాలి. అప్పుడు మీరేమనుకుంటారు, పర్లేదు అమ్మకు ఒక మూడు నెలలు అని నేను చెప్పిన పరిహారాలు చేయడం వల్ల నిజంగానే మీ అమ్మ మూడు నెలల తర్వాత బాగుంటుంది, అవకాశం ఉంది. లేదనుకోండి, ముందే చెప్పారు ఆయన కొంచెం మూడు నెలలు జాగ్రత్త అన్నారు అనుకుంటారు. ఇంత సున్నితంగా సూచనగా చెప్పమని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. అంతేగాని మీరు విడిపోతారు, మీరు చచ్చిపోతారు, మీకు ఏదో అయిపోతుంది, నేను చెప్పేది కరెక్టు, వీళ్ళు జ్యోతిష పండితులు కాదు, జ్యోతిష పండిత రౌడీలు, నకిలీ జ్యోతిష్కులు, దుర్మార్గం ఇది, ఇది ఎవడూ చేయకూడదు ఇలాంటివి. ఇది ఒక తను ఏమనాలంటే ఈ మధ్యకాలంలో ఒక దుర్మార్గపు సంస్కృతికి దారితీశారు. అది పాపం కూడా, మంచిది కాదు. చట్టం రూపంలోనూ మంచిది కాదు, వ్యక్తిగతంగానూ మంచిది కాదు, దైవికంగానూ మంచిది కాదు.
అంటే జ్యోతిష్ శాస్త్రం అంటే ఒక్కొక్కసారి భయం వేస్తూ ఉంటుంది, నేను వెళ్ళాలి అంటే ఏం చెప్తారు ఏంటా అని. సో ఇలా సెలబ్రిటీస్ గురించి చెప్పినప్పుడు కూడా ఒక్కొక్కసారి అసలు ఎందుకు చెప్తున్నారు ఏంటనేటువంటి అభిప్రాయాలు కూడా చాలా మంది వస్తున్నాయి.
ఆ సెలబ్రిటీలకి కొన్ని వేల మంది లక్షల మంది అభిమానులు ఉంటారు పాపం, వాళ్ళందరూ దాన్ని చూస్తారు. ఆ రకంగా వీడు గొప్పోడైపోదాం అనేటువంటి ఒక దుర్మార్గమైన ఆలోచనతో చేయడం, దానివల్ల వాళ్ళ వ్యక్తిగత జీవితంలో మనం తొంగి చూడాల్సిన పని లేదు.
ఫేమ్ కోసం చేస్తున్నారని.
వాళ్ళు ఎన్ని బాధలు పడతారు వాళ్ళ గురించి మాట్లాడితే, వాళ్ళు దాన్ని ఎవరు హర్షిస్తారమ్మా వారి జాతకం గురించి మనం పది మందికి చెప్తే. కనుక అలాంటివి చెప్పడానికి వీలు లేదు. జ్యోతిష్ శాస్త్రంలో ఈ భయపడాల్సింది ఏమీ లేదమ్మా.
జ్యోతిష్ శాస్త్రం నీకు సూచన చేస్తుంది కదా. ఇప్పుడు నువ్వు మీరు వ్యాపారం చేస్తున్నారు, నేను ఇలాంటి వ్యాపారం చేస్తున్నాను గురువుగారు, ఇంత డబ్బులు దాని మీద ఇన్వెస్ట్ చేస్తున్నాను, వస్తున్నారు, మీకు ఆ వ్యాపారం కలిసి రాదు, అప్పుడు నేను మీకు చెప్పాల్సిన ధర్మం ఉందా లేదా? అమ్మా మీకు అది కలిసి రాదమ్మా, ఎందుకు చేస్తున్నారు, డబ్బు సమయం వృధా అయిపోతుంది, ఒకసారి ఆలోచించండి. మరి ఏం చేయాలి నేను అన్నారు అనుకుంటుంది, ఈ గ్రహం బాగుంది తల్లి, ఈ వ్యాపారం చెయ్యి, ఈ వృత్తి చెయ్యి అని చెప్తాం కదా. అన్ని గ్రహాలు చెడు ఉండవు కదా.
అవును.
మరి ఇంతకు మించిన సూచన ఏం కావాలి? కాబట్టి జ్యోతిష పండితుడి దగ్గర కలవడం వల్ల మంచి ఏంటో చెడేంటో, ఏ సమయం బాగుందో ఏ సమయం బాగాలేదో, ఏం చదువుకోవాలో ఏమి చదవకూడదో, ఏ వృత్తి చేయాలో ఏ వృత్తిలో మనం రాణిస్తామో, ఈ విషయాలన్నీ జ్యోతిష శాస్త్రం చెప్తుంది. ఇందులో భయపడాల్సింది ఏముంది? ఆ వెళ్ళేటువంటి జ్యోతిష్కుడు చెప్పే విధానం చూసి మీరు భయపడాలి. మీరు ఇంతవరకు చెప్పినట్టుగా చెప్తే అందువల్ల జ్యోతిష శాస్త్రంలో అలా లేదు, అలా చెప్పాలని కూడా లేదు. చెడును కూడా సున్నితంగా చెప్పాలి, సూచనప్రాయంగా చెప్పాలి. నిజమైనటువంటి జ్యోతిష పండితులు ఎవరు అలా చెప్పరు. అది మనకు ఒక స్నేహపూర్వకమైనటువంటి ఒక సలహా శాస్త్రం, మన శాస్త్రం. మనం అందులో కలిసి బతుకుతున్నాం. పుట్టినప్పటి నుంచి చివరి వరకు అన్ని విషయాలు అందులో మనకు తెలుస్తాయి. మనకు, మన పిల్లలకి, తల్లిదండ్రులకి మన అన్ని విషయాలు చెప్తాయి. దేశకాలాల గురించి చెప్తుంది జ్యోతిష్ శాస్త్రం. ఈ టైంలో వర్షాలు బాగుపడతాయి, ఈ టైంలో కరువులు వస్తాయి, ఈ టైంలో యుద్ధాలు వస్తాయి, ఈ టైంలో అనారోగ్యాలు వస్తాయని చెప్తుంది. కాబట్టి మన జీవితంతో ముడిపడినటువంటి ఒక వేదాంగ శాస్త్రం, ఒక స్నేహపూర్వకమైనటువంటి శాస్త్రం జ్యోతిష్ శాస్త్రం. భయపడాల్సిన పనేమీ లేదు.
సో జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించి చాలామంది భయపడతారు కొంతమంది వీడియోస్ వల్ల. సో మీరు దానికి సంబంధించి అసలు ఎలా ఉంటుంది, మనం ఎలా తీసుకోవాలి, ఇలా ఎన్నో అంశాలు మా అందరికీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే.